అంత గ్రౌండ్లో వచ్చేసింది.
హ్మ్.
అసలు 10,000 రూపాయలు జనానికి డబ్బులు పడటం ఏంటి?
హ్మ్. అదే కదా!
డబ్బులు ఒక 10,000 వేయడం అనేది అసలు చరిత్రలో ఉందా?
డైరెక్ట్‌గా. హ్మ్.
పసుపు కుంకుమ వేస్తే వామ్మో అనుకున్నాం.
అన్నారు. అవును.
అట్లాంటిది ఇక్కడ ఇన్ని పథకాలకి అమ్మ ఒడేంది, అదేంది, ఇదేంది అనేటువంటిది.
లక్షలు. హ్మ్. హ్మ్. ఇంటికి రూ. 1,00,000. హ్మ్.
అది చూశాక ఒక ధైర్యం వచ్చింది, ఓహో ఇతను మాట మీద నిలబడతాడు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
రెండో ఏడాదికి వచ్చేటప్పటికి ఆ ధైర్యం మళ్ళీ సమస్య అయింది, కరోనా.
హ్మ్. అవును. అవును.
కరోనాతో ఏంటి అసలు ఇతని పరిస్థితి అనుకుంటే, కరోనా టైంలో అతను చూపించిన సర్వీస్ భారతదేశం మొత్తం మీద పాజిటివ్ థింగ్ అయింది.
వరుసగా 2 ఇయర్స్ కదా! హ్మ్. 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 హ్మ్.
ఎస్పెషల్లీ పక్కనున్న తెలుగు రాష్ట్రాలతో కంపేర్ చేసినప్పుడు ఇది అద్భుతమైంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు హైదరాబాద్లో బతకలేకపోయాం, మనమే పరుగులు పెట్టుకుంటే ఆంధ్ర రావాల్సి, ఎవడక్కడ పట్టించుకునే దిక్కు లేదు.
హ్మ్. అవును. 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 అవును.
ఇక్కడ ప్రతిదీ కేర్ తీసుకున్నారు.
అవును.
ఆ ఇంపాక్ట్ అతనికి ఎసెట్ అయింది.
హ్మ్.
ఆ టైంలో మళ్ళీ ఈ పథకాలు డబ్బులు ఇవ్వటం అన్నట్టు ఇంకొక ఎసెట్ అయింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి jagan అయితే ఇస్తాడు అన్నది. ఇది 2 ఏళ్ళు అయింది, మూడో ఏడుకు వచ్చాడు, రొటీన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
వస్తాను డబ్బులు, ఈ నెల వచ్చినాయి, వేసాడా jagan, వేసాడా jagan డబ్బులు పడ్డాయా అని మూడొచ్చి భార్యను అడగటం, భార్య పక్కన వాడితో ఏందా నీకు పడిందా, ఇవాళ నాకు పడింది, రేపు నీకు పడుద్దేమో లేవే అని మాట్లాడుకోవడం అనేది మూడో ఏడాదికి ఇంకా సంబరం నడిచింది.
హ్మ్. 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 హ్మ్.
నాలుగుకి వచ్చేటప్పుడు రొటీన్ అయిపోయింది.
హ్మ్.
బియ్యం ఇవాళ ఫ్రీగా వస్తున్నాయి, అదేదో గొప్పగా ఫీల్ అవ్వట్లే మనం, రొటీన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బియ్యం మన హక్కు తీసుకోవడం అన్నటువంటి టైపులో ఇది హక్కు కింద అయిపోయింది. ఇప్పుడు ఆ టెంపర్ లేదు, ఇవాళ డబ్బులు పడ్డాయన్న టెంపర్లు లేవు.
హ్మ్. అవును. హ్మ్.
అది ఒక రొటీన్ ఫార్ములా అయిపోయింది.
హ్మ్.
ఈ టైంలో చంద్రబాబు నాయుడు వచ్చి ఇంతకంటే ఎక్కువ ఇస్తాను అని చెప్పడంతో కంప్లీట్ రొటీన్ అయిపోయింది.
హ్మ్. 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 ఒక రకంగా బాబు గారు చేయకపోవడం, బాబు గారి మీద నమ్మకం కోల్పోవడం కూడా 2019లో jagan కలిసొచ్చిందనేది ఒకటి. అంటే 14 చేయకపోవడం. ఇప్పుడు కూడా అదే కలిసి రాబోతుందా?
చూడాలి అది.
హ్మ్.
ఇప్పుడు jagan నాకు తెలిసి, నేను అతని మనస్తత్వాన్ని అర్థం చేసుకున్నంత వరకు చంద్రబాబు నాయుడు ఏంటంటే 10 చోట్ల నుంచి కాపీ కొట్టి తనని చెప్తాడు. ఇప్పుడు లైక్ మైక్రోసాఫ్ట్ ఎవడో కనిపెడతాడు, ఆడొచ్చి నా దగ్గర నేర్చుకున్నాడు అంటాడు.
అదే.
ఏనాడో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉంటాయి, అసలు సాఫ్ట్వేర్ తీసుకొచ్చిన పితామహుడు ఈయనే.
హ్మ్.